గురుదేవులందరికీ కూడా నా నమస్కారములు. అలాగే విద్యార్థి లోకానందరికీ కూడా నా శుభాశీస్సులు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క వందనములు. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తూ ఉన్నారు. దాము సార్ గారితో నేను మట్లవారిపల్లిలో వర్క్ చేసినాను. ఒక చిన్న షేరింగ్ విషయం ఏమంటే, ఒకరోజు నేను స్కూల్లో మెట్ల దగ్గర కూర్చొని ఒరే దాము రారా ఇట్లా అని పిలుస్తూ ఉంటే స్టూడెంట్, వాడి పేరు దాము, సార్ వెనకాల వచ్చి చేతులు కట్టుకొని మేడం వస్తూ ఉన్నాను కొట్టండి అన్నారు. ఆ విషయం ఎప్పుడూ కూడా నాకు మదిలో ఉంటుంది. ఆ విషయమే సార్తో చెప్పాలనుకుంటున్నాను. సార్ మర్చిపోయినారేమో కానీ నాకు ఎప్పుడూ గుర్తుకుంటుంది. అలాగే మనం ఈ స్థానంలో గురుస్థానంలో ఉండడానికి కారణము మనకు చిన్నతనం నుండి అమ్మ అయితే ఒకటో క్లాస్ నుంచి కూడా ఈ స్థాయి వరకు కూడా రావడానికి కారకులైనటువంటి గురువులు ప్రసాదించినటువంటి విద్య అనేటువంటి జ్ఞానజ్యోతి మనకి ఈరోజు మన విద్యార్థులందరి జీవితాల్లో కూడా ఆ జీవితాన్ని వికసింపజేయడానికి కావాల్సిన మార్గదర్శిగా మనం వారికి జ్ఞానాన్ని బోధించాము. అలాగే సార్ గారే కాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా నేను ఏడు సంవత్సరాలు పదవీ విరమణ చెందిన కానీ మీ అందరినీ చూస్తూ ఉంటే నాకు మనసు ఆనందంగా ఉత్సాహంగా ఉరకలేస్తుంది. మనం అందరం కూడా విద్యార్థుల జీవితం ఈరోజు పదవి విరమణ కాదండి, విద్యార్థులు అందరూ కూడా వారు మనం అందించినటువంటి విద్యతో వారి జీవితాలను సక్సెస్ చేసుకుంటూ సమాజానికి దిశానిర్దేశాన్ని చూపుతూ మార్గనిర్దేశకులుగా ఉంటారని పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ పాఠశాల విద్య పూర్తయిన తర్వాత కూడా తమ జీవితంలో వారు ఏ ఉపాధిలో ఉన్నా ఏ మార్గాన్ని ఎంచుకున్నా నీతిగా నిజాయితీగా ఉండాలని, ఈ సమాజం బాగుపడాలని విద్యార్థులందరూ కూడా ఆలోచించాలని, కేవలం జ్ఞానాన్ని ఉపాధినిచ్చేటువంటి విద్య కాకుండా శీల సంపదనిచ్చేటువంటి విద్యను వారు అవగాహన చేసుకొని ప్రణాళికలో పెట్టుకొని ఆచరణలో చూపిస్తారని విద్యార్థి లోకానికి అందరికీ కూడా చిన్నపిల్లలు వాళ్ళకి అర్థం కాకపోయినా వాళ్ళు తెలుసుకుంటారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam. Z P high school Kesipalli ఉన్నత పాఠశాల తరపున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సార్ గురించి కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుతున్నాం. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మా ఇన్ఛార్జ్ హెచ్ఎం హెచ్ఎం మేడం మాట్లాడుతారు.
ఇక్కడ వేదికలు అలంకరించిన మన ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఇక్కడికి విచ్చేసిన retired head mistress, head masters and sir friends అందరికీ నా నమస్కారం.